సోమవారం నాటి పోలింగ్కు అన్ని ఏర్పాట్లు చేసినట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పటిష్టమైన నిఘా భద్రత మధ్య ఈవీఎంల పంపిణీ కొనసాగుతోందని చెప్పారు. ఓటర్లందరూ తప్పనిసరిగా స్వేచ్ఛగా, నిర్భయంగా ఓటు వేయాలని సీఈఓ వికాస్ రాజ్ కోరారు. ఓటర్లు తమ పోలింగ్ కేంద్రం వివరాలను ఎలా తెలుసుకోవాలి? ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని ఎలాంటి ఏర్పాట్లు చేశారు? పోలింగ్ కేంద్రాలు, స్ట్రాంగ్ రూమ్ల వద్ద ఎలాంటి భద్రత ఉంటుంది వంటి పలు అంశాలపై సీఈఓ వికాస్ రాజ్తో మా ప్రతినిధి నాగేశ్వరాచారి ముఖాముఖి.
రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల పర్వం తుది ఘట్టానికి చేరింది. హోరాహోరీ రాజకీయ నేతల ప్రచారంతో పాటు ఎన్నికల కమిషన్ మహా కసరత్తు చేసింది. పోలింగ్కు సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, the voting సరళి పెంచేందుకు ఎలాంటి ప్రయత్నాలు జరిగాయి, ఓటర్లు ఏ విధంగా చర్యలు ఎలాంటి బాధ్యత వహించాలనే అంశంపైన రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్ గారితో చర్చిద్దాం. సార్ నమస్తే. దాదాపుగా 2 నెలలు రాత్రి చాలా కష్టపడ్డారు, తుది దశకు చేరింది సార్. సో ఈరోజు పరిస్థితి చూసినట్లయితే ఈవీఎంల డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది రాష్ట్రం అంతా కూడా. ఈ ఈవీఎంల పంపిణీ ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతుంది సార్?
ఈవీఎంస్ని ర్యాండమ్గా ఒక్కొక్క పోలింగ్ స్టేషన్కి అలాట్ చేయడం జరిగింది అబ్జర్వర్ సమక్షంగా. ఆ ర్యాండమైజేషన్ తర్వాత పోలింగ్ పార్టీస్ని కూడా ర్యాండమ్గా ఫామ్ చేసి వాళ్ళని కూడా పోలింగ్ స్టేషన్కి అలాట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ పోలింగ్ స్టేషన్కి ఈ ఈవీఎం సెట్, ఈ పర్సనల్ ఇద్దరిని కలిపేసి వాళ్ళకి మిగతా అంత మటీరియల్తో సహా హ్యాండ్ ఓవర్ చేసి మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వరకు తీసుకున్న తర్వాత మటీరియల్ ఆ polling parties, presiding officer, assistant presiding officers material check చేస్తారు. యాక్చువల్గా మాకు వచ్చిన మటీరియల్ ప్రాపర్గా ఉందా లేదా, అన్ని మటీరియల్ మాకు వచ్చిందా లేదా, దానికి వాళ్ళకి చెక్ లిస్ట్ కూడా ఇస్తారు. దాంట్లో వాళ్ళు చెక్ చేసుకుంటారు. ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది, ఈవీఎంని ఎట్లా వాడాలి, దాన్ని బట్టి వాళ్ళు ఇక్కడ కూడా చెక్ చేసుకుంటారు అంత ప్రాపర్గా ఉందా లేదా. ఆ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ట్రైనింగ్ చేసే ఇవ్వడానికి ఈసీఐఎల్ వాళ్ళు అట్లాగే మా వాళ్ళు కూడా ఉంటారు. ఈ అంతా చేసిన తర్వాత once they are satisfied with the material, statutory, non statutory covers, envelopes, forms అన్నీ తీసుకున్న తర్వాత along with their other polling personnel, along with the security personnel, అక్కడే బండిలు ఉంటాయి. ఆ బండిలో ఎక్కేసి వాళ్ళు each of these vehicles will be again loaded with GPS so that their movement is tracked. So along with security, along with this tracking instrument, each of these vehicles moves towards the polling station. అక్కడ పోలింగ్ స్టేషన్ చేరిన తర్వాత వాళ్ళకి లోకల్ సపోర్ట్ కోసం పంచాయత్ సెక్రటరీస్ ఉంటారు గ్రామాల్లో, అర్బన్ ఏరియాస్లో కొంత అర్బన్ ఆఫీసర్స్ని అలాట్ చేయడం జరిగింది, వాళ్ళు ఉంటారు. ఫుడ్ ఉండొచ్చు, బెడ్ ఉండొచ్చు, కొంత whatever support is needed local support కూడా వీళ్ళు ఇస్తారు. ఇదంతా చేసుకొని వాళ్ళు రాత్రి రెస్ట్ చేస్తారు. అర్లీ మార్నింగ్ 5:30 నుంచి వాళ్ళు మొదలు పెట్టాలి. ఫస్ట్ 1.5 అవర్ వాళ్ళు మాక్ పోల్ చేస్తారు. మాక్ పోల్ టైంకి అందుకనే పోలింగ్ ఏజెంట్స్ కూడా రావాలి. ఇది చేసిన తర్వాత 7 o'clock రేపు మార్నింగ్ కరెక్ట్గా వాళ్ళు రెడీ అయిపోయి సిస్టమ్ని పోలింగ్ని స్టార్ట్ చేస్తారు.
సో అంటే ఈ మొత్తం అంటే ఈవీఎంలు మొత్తం ఎన్ని ఈసారి వినియోగిస్తున్నారు? అదేవిధంగా అంటే ఒక్కొక్క పార్లమెంటు నియోజకవర్గంలో కొన్ని ప్లేసుల్లో ఎక్కువ చాలామంది పోటీలో ఉన్నారు, కొంత తక్కువగా ఉన్నారు. ఈ ఈవీఎంలను ఏ విధంగా అరేంజ్ చేస్తారు?
ఈవీఎం అంటే ఇందులో మూడు ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. ఒకటి కంట్రోల్ యూనిట్, మెయిన్ యూనిట్, అది ప్రిజైడింగ్ ఆఫీసర్ దగ్గర ఉంటుంది. వాళ్ళు ఒకటి ఒకటి దాంట్లో బ్యాలెట్ రిలీజ్ చేస్తూ ఉంటారు. రెండోది వీవీప్యాట్ మెషిన్. ఆ వీవీప్యాట్ మెషిన్లో ఆ స్లిప్ ఏ ఏ పార్టీకి వాళ్ళు, ఏ క్యాండిడేట్కి వాళ్ళు ఓటు వేస్తే దాంట్లో ప్రింట్ అయ్యి స్లిప్ వస్తుంది, అది ఓటర్స్ చూడొచ్చు. మూడోది బ్యాలెట్ యూనిట్ ఉంటుంది. ఎంతమంది క్యాండిడేట్స్ ఉన్నారు, వాళ్ళ పేరు, వాళ్ళ సింబల్స్, వాళ్ళ ఫోటో, ఈ మూడు ఉంటాయి. సో ఒక్కొక్క ఇట్లాంటి బ్యాలెట్ యూనిట్లో మ్యాక్సిమం 16 మంది పేర్లు వస్తాయి. అందులో ఒకటి నోటా ఉంటుంది. 15 మంది కంటే ఎక్కువ క్యాండిడేట్స్ ఉంటే ఒక సెకండ్ బ్యాలెట్ యూనిట్ అవసరం పడుతుంది. 31 కంటే ఎక్కువ క్యాండిడేట్స్ ఉంటే ఒక థర్డ్ బ్యాలెట్ యూనిట్ కూడా అవసరం పడుతుంది. సో ఆదిలాబాద్ ఒకటేలో ఒక 12 మంది క్యాండిడేట్స్ ఉంటే ఒక సింగిల్ బ్యాలెట్ యూనిట్ సరిపోయింది. మిగతా అన్ని చోట్ల 2 కనీసం లేకపోతే 3 బ్యాలెట్ యూనిట్స్ వాడుతున్నాము. సో టోటల్గా మాకు అవసరం పడేది ఆల్మోస్ట్ 85,000 వరకు బ్యాలెట్ యూనిట్స్. పోలింగ్ స్టేషన్స్ మాకు 35-36,000 వరకు ఉన్నాయి, 35,809. సో ప్రతి ప్లేస్లో ఒక కంట్రోల్ యూనిట్, ఒక వీవీప్యాట్ యూనిట్ ఉంటుంది. తర్వాత అవసరం బట్టి ఒకటి లేకపోతే రెండు లేకపోతే మూడు బ్యాలెట్ యూనిట్స్ ఉంటాయి. సో ఇది ఈవీఎం అంటే ఇది సెట్.
ఓకే, అంటే పోలింగ్ సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా ఉంటాయి సార్? అంటే మాక్ పోలింగ్ నుంచి చివరి వరకు, అంటే చివరి ఓటర్ ఓటు వేసే వరకు దానికి సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా చేశారు?
ఓటర్ లోపల వెళ్తే హెల్ప్ చేయడానికి, తర్వాత వాళ్ళ స్లిప్ చూసుకొని మార్కింగ్ వేయడం, తర్వాత వాళ్ళకి సంతకాలు తీసుకోవడం, లేకపోతే సంతకాలు రాదంటే కొంత థంబ్ ఇంప్రెషన్ తీసుకోవడానికి అవి అంతా ఉంటాయి, రిజిస్టర్స్ ఉంటాయి. అది అంతా చేసిన తర్వాత ఫైనల్గా ప్రిజైడింగ్ ఆఫీసర్ ఉంటారు. వాళ్ళు కంట్రోల్ యూనిట్లో ఓట్ని రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేస్తే ఇక్కడ ఒక లైట్ ఆన్ అవుతుంది, అట్లాగే లోపల కూడా లైట్ ఆన్ అవుతుంది. లోపల లైట్ ఇది కంపార్ట్మెంట్ లోపల ఉంటుంది, కంట్రోల్ యూనిట్ బయట ఉంటుంది ప్రిజైడింగ్ ఆఫీసర్ దగ్గర. మిగతా వీవీప్యాట్ తర్వాత ఈ బ్యాలెట్ యూనిట్ కంపార్ట్మెంట్ లోపల ఉంటుంది. ఆ కంపార్ట్మెంట్ లోపల వెళ్ళి voter with full privacy, whichever person he or she wants to vote, he can press that green button. సైడ్లో ఉంటాయి. ప్రెస్ చేస్తే ఒక లాంగ్ బీప్ వస్తుంది. That basically means that vote has been cast. అది చేసిన తర్వాత of course they can go out. So this is the procedure.
Yes, అంటే ఇప్పుడు అందరిలోనూ కొంత ఆందోళన కలిగిస్తున్న విషయం ఎండ, వేసవి తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రత్యేకంగా ఓటర్ల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
లాస్ట్ 2-3 రోజుల నుంచి కొంత వర్షాల వల్ల కొంత టెంపరేచర్ అయితే తగ్గింది, కానీ ఇప్పుడు కూడా ఎండ బాగానే ఉంది. ప్రతి చోట క్యూలో నిలబడే ప్లేస్కి మొత్తం పైన షేడ్ పెట్టడము, drinking water, fans, coolers, mist fans అట్లాంటివి పెట్టడము, ఇవి అంతా ఏర్పాటు చేయమని చెప్పాము. పోలింగ్ స్టేషన్ ఇన్సైడ్ కూడా వీలుంటే కొంత మంచి వెంటిలేషన్, అక్కడ కూడా వీలుంటే కూలర్ పెట్టేసి మంచి అట్మాస్ఫియర్లో అందరూ చేయగలగాలని ప్రయత్నాలు చేస్తున్నాము. ఈ అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరిగితే వాళ్ళకి హెల్ప్ చేయడానికి పారామెడికల్ స్టాఫ్ కూడా ఉంటారు. వాళ్ళు ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అట్లాంటి what ever first aid needs కోసం వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి. Voters will be able to cast their vote in a reasonably comfortable atmosphere.
Okay, అయితే వృద్ధులు అదేవిధంగా దివ్యాంగులకు సంబంధించి కొంత ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వారి కోసం ప్రత్యేక ఏర్పాట్లు ఏం చేశారు?
To start with Saksham app ఉంది. ఆ సక్షమ్ యాప్ బేసికలీ ఈ పీడబ్ల్యూడీస్ తర్వాత సీనియర్ సిటిజన్స్ కోసం ఉన్నాయి. దాని ద్వారా ఈరోజు వరకు వాళ్ళు they can give the request for transportation. ప్రతి పోలింగ్ స్టేషన్లో కొంత బండి పెట్టడం జరిగింది. వాళ్ళ సైడ్ నుంచి ఆ ట్రాన్స్పోర్టేషన్ చేస్తారు, పోలింగ్ స్టేషన్ వరకు తీసుకువస్తారు. పోలింగ్ స్టేషన్ దగ్గర వాలంటీర్స్ పెట్టాము మనం. వాలంటీర్తో సహా వాళ్ళ దగ్గర వీల్ చైర్స్ కూడా ఉంటాయి. సో ఆ వీల్ చైర్లో ఆ వాలంటీర్ వాళ్ళకి పోలింగ్ స్టేషన్ దగ్గర వరకు తీసుకువెళ్తారు. Of course, లోపల్ they have to go on their own. If somebody wants a support, then they have to bring their own person to help them. Old age citizen ఉండొచ్చు, ఓల్డ్ ఏజ్ ఓటర్స్ ఉండొచ్చు, లేకపోతే PWDs with more than 30-40% benchmark disability ఉంటే వాళ్ళకు కూడా ఇవన్నీ సదుపాయాలు ఉంటాయి. తొందరగా అయ్యేటట్టు, so that they don't have to stand for long in the queue, అది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
ఓకే అండి, మీరు పోలింగ్ స్లిప్లు పంపిణీ చేశారు, పోలింగ్ కేంద్ర వివరాలు. ఇప్పటికీ ఎక్కడైనా కొంతమందికి రానుకున్నట్లయితే వారు పోలింగ్కి వారి వివరాలు తెలుసుకోవడానికి ఉన్నటువంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమున్నాయి sir?
They want to find out where exactly is their polling station అంటే, if they have their EPIC number, EPIC number ఉంటే 1950 1950కి ఎస్ఎంఎస్ పంపించవచ్చు. ఈసీఐ తర్వాత స్పేస్ ఇచ్చేసి వాళ్ళ ఎపిక్ నంబర్ని మెసేజ్ చేస్తే వాళ్ళ పోలింగ్ స్టేషన్ డీటెయిల్స్ అన్నీ వాళ్ళకు వచ్చేస్తాయి. Of course, in addition to that, voters portal కూడా ఉంది, ఓటర్ హెల్ప్ లైన్ యాప్ కూడా ఉంది. దాని ద్వారా కూడా వాళ్ళు తెలుసుకోవచ్చు ఏ పోలింగ్ స్టేషన్లో వాళ్ళ వాళ్ళ ఓట్ నమోదై ఉంది. So they can use any of these methods to find them if they have by any chance not been able to get the voter information slip.
మీరు ఎన్ని ఏర్పాట్లు చేసినా ఓటరు ఓటు వేయడం ముఖ్యం కాబట్టి ఈ పోలింగ్ శాతం పెంచడానికి ప్రత్యేకంగా ఏం చర్యలు తీసుకున్నారు? ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో తక్కువ జరిగింది. మీరే చెప్పారు 5,000 పోలింగ్ బూతుల్లో కారణాలు కూడా తెలుసుకున్నామన్నారు. దానికి సంబంధించి ఆ కారణాలు తెలుసుకున్న తర్వాత ఆ సమస్యను అధిగమించడానికి ఏం చేశారు?
ముఖ్యంగా రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్స్ ద్వారా రెసిడెంట్స్తో మాట్లాడము, అట్లాగే పెద్ద పెద్ద కంపెనీల్లో వాళ్ళ క్యాంపస్లో కొంత అవేర్నెస్ క్యాంపెయిన్ పెట్టేసి వాళ్ళకి ఎంప్లాయీస్తో మాట్లాడడం, వాళ్ళ హెచ్ఆర్ గ్రూప్స్ జనరల్గా ఉంటాయి, వాట్సాప్ గ్రూప్స్, దాని ద్వారా వాళ్ళకి మెసేజ్ పంపడం, ఇట్లాంటి అర్బన్ ఏరియాస్లో కొంత చేయడం జరిగింది. అట్లాగే కాలేజెస్లో న్యూలీ ఎన్రోల్డ్ ఓటర్ ఉంటారు, యూత్ ఉంటారు. అందుకని అక్కడ క్యాంపస్ అంబాసిడర్స్ని అపాయింట్ చేసి ఫస్ట్ వాళ్ళకి కొంత ట్రైనింగ్ ఇచ్చేసి అవేర్నెస్ బిల్డింగ్ చేసేసి వాళ్ళ ద్వారా మళ్ళీ క్యాంపస్లో మిగతా అందరికీ కూడా ఇట్లాంటి అవేర్నెస్ బిల్డింగ్ చేయడం జరిగింది. So this is focused mostly to youth and IT professionals and basically that type of professional new Hyderabad city side. మిగతా అన్ని చోట్ల కూడా జనరల్గా ఈ ఎలక్టోరల్ లిటరసీ క్లబ్స్, మహిళా సంఘాల ద్వారా awareness building, booth awareness groups ద్వారా అవేర్నెస్ బిల్డింగ్ చేయడం జరిగింది. Of course, in addition to this, ఈ సోషల్ మీడియా ద్వారా, తర్వాత అడ్వర్టీజ్మెంట్, టీవీ ఛానల్స్, ఇవి అంతా దాంట్లో of course we have done it. And in fact this time we went through some of these apps also, like Paytm app, తర్వాత కొన్ని స్ట్రీమింగ్ యాప్స్ ఉన్నాయి, లోకల్ తెలుగులో ఉన్న స్ట్రీమింగ్ యాప్స్, వాళ్ళ ద్వారా కూడా కొంత మనం we have tried to reach out the young and this new generation voters. So I'm hope that the message has gone to everybody. ప్రతి ఒక్కరూ మేము చూస్తున్నాం, సివిల్ సొసైటీస్ ఆర్గనైజేషన్స్, అట్లాగే ఎన్జిఓస్ కూడా చాలామంది ఈ ప్రచారాల్లో భాగం తీసుకున్నారు. They have on their own come forward and done this. So I'm sure that we have been able to create sufficient awareness for everybody to be aware of the importance of their vote.
ఎందుకంటే భద్రత పరంగా ఎలాంటి ఏర్పాట్లు సార్? కొన్ని ప్రాంతాల్లో తీవ్రవాద ప్రాబల్యం ఉంది, హైదరాబాద్ లాంటి నియోజకవర్గంలో ప్రత్యేక వాతావరణం ఉంది, మరికొన్ని చోట్ల రాజకీయంగా చాలా హీట్ ఎక్కిన వాతావరణం. కాబట్టి భద్రత పరంగా మీరు ఎలాంటి భరోసా ఇస్తారు?
State police itself about 70,000 to 73,000 వరకు పోలీస్ పర్సనల్ ఉన్నారు. ఇన్ అడిషన్ టు that ఒక 20,000 మంది చుట్టుపక్కల స్టేట్స్ నుంచి కొంత మాట్లాడి బయలాటరల్ బేసిస్ మీద వాళ్ళని కూడా తెప్పించుకున్నాం. 160 సెంట్రల్ పోలీస్ ఫోర్సెస్ కూడా మా దగ్గర already they have come. So ఈ అంతా కలిపి almost every polling station will be having security. Why almost every polling station will be having security. తర్వాత ప్రతి క్రిటికల్ పోలింగ్ స్టేషన్ మన దగ్గర ఆల్మోస్ట్ 10,000 వరకు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో ప్రతి క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో వీలు ఉన్న వరకు అక్కడ సెంట్రల్ ఫోర్సెస్ కూడా డిప్లాయ్ చేయడం జరుగుతుంది. కొన్ని ప్లేసెస్లో సెంట్రల్ ఫోర్సెస్ షార్టేజ్ ఉంటే at least web casting definitely will be there at that place, or micro observers will be there. Almost 12,000 మంది మైక్రో అబ్జర్వర్స్ని కూడా డిప్లాయ్ చేస్తున్నాం. So one of these three things will definitely be there in each critical station also. So In addition to that, it quick response teams, other teams, ఇవి అన్నీ సెంట్రల్ లొకేషన్స్లో ఉంటాయి. Flying squads will continue to be there. So ఈ అంతా విల్ అంతా ద్వారా we will ensure that absolutely no problem is there on the law and order side and peaceful atmosphere is provided to the voters to cast their vote.
గత ఎన్నికల్లో కొన్ని ప్రాంతాల్లో బోగస్ ఓటింగ్, అదేవిధంగా రిగ్గింగ్ జరిగాయన్న ఒక ఆరోపణలు వచ్చాయి. ఈసారి అలాంటివి జరగకుండా ఉంటాయని మీరు కాన్ఫిడెంట్గా చెప్పాలి?
లాస్ట్ టైం కూడా I don't think there was any problem like that. అందుకనే మేము ఈసారి కూడా లాస్ట్ టైం కంటే స్లైట్లీ మోర్ నంబర్ ఆఫ్ ప్లేసెస్లో web casting inside the polling station చేస్తున్నాం. దాన్ని క్లోజ్లీ మానిటర్ కూడా చేస్తూ ఉంటాము. దానికి సెంట్రల్ కంట్రోల్ రూమ్స్ పెట్టేసి దాంట్లో మానిటరింగ్ జరుగుతూ ఉంటుంది. అట్లాగే ఎక్కడ ఎక్కడ కంజెస్టెడ్ ప్లేసెస్లో ఉంటే, లేకపోతే ఒకే లొకేషన్లో రెండు మూడు పోలింగ్ స్టేషన్స్ ఉంటే బయట కూడా ఇట్లాంటి సీసీటీవీ కెమెరాలు పెట్టేసి బయట కూడా మానిటరింగ్ చేయడం జరుగుతూ ఉంది. So that no anti social element is able to come and create any trouble there or even try to threaten or create any trouble in those places. So we are very confident that ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్లో ఇట్లాంటి ఏం ప్రాబ్లం, రిగింగ్ షిగింగ్ లేకుండా మనం తప్పకుండా ఈ పోలింగ్ని కండక్ట్ చేయగలుగుతాం.
అయితే పోలింగ్ కేంద్రాల పరిసరాల్లో ఎలాంటి ఆంక్షలు ఉంటాయి? అంటే గత అనుభవాలు చూస్తున్నట్లయితే దాని దగ్గరలోనే అన్ని పార్టీలు స్లిప్పులు పెంచే ప్రయత్నం చేయడం, ఒకరి మధ్య ఒకరు కొంత ఉద్రిక్తతల వాతావరణాలు జరిగాయి. కాబట్టి ఆ పోలింగ్ పరిసరాల్లో రాజకీయ పార్టీలు కానీ ఓటర్లు కానీ ఏ విధంగా అనుసరించాలి, ఎలాంటి ఆంక్షలు ఉంటాయి?
See, within 200 meters of the polling station, no one can come other than the voter themselves. Candidates వాళ్ళ టేబుల్ చైర్ ఒకటి పెడతారు కొంత దూరం ఉంటే, సో అది కూడా 200 మీటర్స్ కంటే బయటనే ఉండాలి. ఇన్ ఎనీ కేస్ పోలీస్ ప్రతి చోట ఉంటారు. సో ఎనీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇమీడియట్గా సెంట్రల్ ఇన్ఫర్మేషన్ పంపించి అక్కడ నుంచి ఫర్దర్ పోలీస్ అండ్ ఫోర్సెస్ తెప్పించి it is always controlled very easily. So I don't foresee any such problems in this time.
Okay, అంటే ఈ ఈవీఎంలు చాలా కీలకం సార్ ఎన్నికల్లో, ఎందుకంటే దానిపైన రకరకాల చర్చ జరుగుతుంటుంది కాబట్టి ఈవీఎంలు అంటే డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి పోలింగ్ కేంద్రాలకు తరలించడం కానీ, అక్కడి నుంచి మళ్ళీ స్ట్రాంగ్ రూమ్లోకి, మళ్ళీ కౌంటింగ్ వరకు వాటిని స్ట్రాంగ్ రూమ్లో భద్రపరచడం, ఈ వీటన్నిటికి సంబంధించి ఎలాంటి మెజర్మెంట్స్ ఉంటున్నాయి?
Every EVM, wherever it goes, always has security. It may be in storage, it may be in transport, it may be going towards the polling station, it may be coming back from the polling station after the poll. అన్ని చోట్ల EVM is never without security, number one. Number two, ఈవీఎంని carry చేసే వెహికల్స్ ప్రతి దానిపైన జీపీఎస్ ఉంటాయి. సో that central place నుంచి మేము చూస్తూ ఉంటాము ఈ వెహికల్ ఎక్కడ పోతున్నాయి. సో అది డెవియేట్ చేయడానికి దాంట్లో వీలు లేదు. In addition to this, whenever EVMs are moved, candidates or their representatives are always invited to be present. Strong room open చేసేటప్పుడు, మళ్ళీ పెట్టిన తర్వాత సీల్ చేసేటప్పుడు వాళ్ళ రిప్రజెంటేటివ్స్ని ఆల్వేస్ ఇన్విటేషన్ ఇచ్చేసి జనరల్గా వస్తారు కూడా వాళ్ళు. వాళ్ళకి ఫెసిలిటీ ఉంటుంది. In addition to that, of course strong రూమ్లో పెట్టిన తర్వాత, స్టోర్ చేసిన తర్వాత, సీల్ చేసిన తర్వాత ఆ సీల్ పైన కూడా సీసీటీవీ కెమెరా ఉంటుంది. దానికి feed is possible to be viewed and జనరల్గా రిప్రజెంటేటివ్స్ అక్కడ వాళ్ళ వాళ్ళ క్యాండిడేట్స్ వాళ్ళ రిప్రజెంటేటివ్స్ని కూడా అక్కడ పెట్టుకుంటారు. ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్లో ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ వాళ్ళు ఓటు వేసినారు. ఆల్మోస్ట్ 2 లక్షల వరకు ఆ ఓట్స్ మాకు వచ్చాయి, 1,88,000 వరకు. తర్వాత హోమ్ ఓటింగ్కి ఆల్మోస్ట్ 22,000 వరకు ఓట్స్ వచ్చాయి. సో ఇవి అంతా దానికి స్టోరేజ్, దానికి ట్రాన్స్పోర్టేషన్ కూడా అట్లాగే సేమ్ ప్రోటోకాల్తో పెట్టడం జరుగుతుంది. అందుకనే దాని మీద nobody needs to have any apprehension on that. It's very Pakka system, no one can break that.
ఖచ్చితంగా మునుగోడు ఎన్నికల సందర్భంగా కానీ, అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కానీ చూసినట్లయితే పోలింగ్ రోజు అంతకు ముందు రోజు రాత్రి ఎక్కువగా ఈ డబ్బు, మద్యం పంపిణీ లేకపోతే రకరకాల ప్రలోభాలకు సంబంధించి ఎక్కువ జరిగింది సార్. ఈరోజు రేపు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
నిన్న రాత్రి కూడా అట్లాగే ఈ రోజు రాత్రి కూడా, ఈ రెండు నైట్స్ are very important. మొన్న అందరూ పోలీస్ వాళ్ళతో, తర్వాత మా డిఓస్తో మీటింగ్ పెట్టేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది that please keep strict vigil on the villages, vulnerable areas, bastis, low income groups areas, అట్లాంటి ప్లేసెస్లో, ఆఫ్ కోర్స్ మిగతా అన్ని ప్లేస్లో కూడా కంటిన్యూస్గా విజిల్ కంటిన్యూ చేసుకోండి, సర్ప్రైజ్ విజిట్స్ చేసుకోండి, టీమ్స్, ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా తిరుగుతూ ఉండండి. ఇవి అంతా చెప్పడం జరిగింది. అట్లాగే any unauthorized storage or transportation of inducement material, అంటే లీకర్ ఉండొచ్చు, లేకపోతే ఈ ఫ్రీబీస్ ఉండొచ్చు, ఏదైనా ఉంటే దాని మీద కంటిన్యూస్గా ఫోకస్ పెట్టుకొని అలర్ట్గా ఉండమని చెప్పడం జరిగింది. So I'm sure that our people will be very much able to control this.
సరే సార్, ఈ ప్రచారంలో రాజకీయ పార్టీలు పరస్పరం చాలా ఫిర్యాదులు చేసుకున్నాయి ఒకరిపైన ఒకరు, వాటిని ఏం చేశారు సార్? అవన్నీ ఏం చర్యలు తీసుకున్నారు?
We have a very clear protocol on that. Whenever such a complaint comes to us, within for 24 hours, we generally get the report from the field level officers. Whatever action is proposed to be taken, దాన్ని బట్టి తీసుకోవడం జరుగుతుంది. It could be in terms of filing of FIR or whatever, sending reports to ECI so that ECI can take further action on that. So ఇట్లాంటి యాక్షన్ ప్రతి ఒక్క కంప్లైంట్ మీద తీసుకోవడం జరిగింది. ఆఫ్ కోర్స్ పొలిటికల్ పార్టీస్ నుంచి ఉండొచ్చు, డైరెక్ట్లీ ఇండివిజువల్స్ మీద దగ్గర నుంచి ఉండొచ్చు. సో ఇట్లాంటి అన్ని కంప్లైంట్స్ మీద we have taken very quick and effective actions.
Sir, చివరిగా మీరు ఓటర్లకు ఇచ్చే సందేశం ఏంటి? ఓటు వేయడం అనేది చాలా ముఖ్యం. అసలు ఓటు ఎందుకు వేయాలి అంటే దానికి సమాధానం ఏం చెప్తారు? మీరు ఓటర్లకు ఇచ్చే సందేశం ఏంటి?
ఒక్కొక్క ఓటుతో కొంతమంది గెలవడం, కొంతమంది ఓడిపోవడం. So let nobody think that only my vote, ఒకే ఓట్తో ఏమవుతుంది. Every vote is very important. So our focus has been to spread this message this time that every vote is very important. So నేను మీ ద్వారా ప్రతి ఓటర్ని కోరేది ఏంటంటే, తప్పకుండా మీ రేపు 7 o'clock నుంచి పోలింగ్ స్టార్ట్ అవుతుంది. సో మీ ఫ్యామిలీతో, మీ ఫ్రెండ్స్తో వచ్చి ఈ ఫెస్టివల్ ఆఫ్ డెమోక్రసీ రేపు ఉంది, దాంట్లో take part is that, enjoy that. It is your responsibility, it is your duty both. Please do take care in this activity and make this democracy successful.
Thank you sir. ఇది పోలింగ్కు సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తి చేసినట్టు వికాస్ రాజ్ గారు చెప్తున్నారు. పూర్తి స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్భయంగా ఓటు వేసేదానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకున్నట్టు చెప్తున్నారు. ఓటర్లు అందరూ కూడా ఖచ్చితంగా ఓటు వేసి తమ బాధ్యతలను చూపించాలని కోరుతున్నారు. కెమెరామెన్ చిరంజీవితో నగేష్ చారి, ETV news, Hyderabad.